భావితరాలు బాగుండాలనే సంకల్పంతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంపై వైఎస్సార్సీపీ పోరాటం చేస్తుందని ఆ పార్టీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో వైఎస్సార్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, జడ్పీటీసీ సభ్యులు బందెల వెంకట సుబ్బయ్య తదితరులతో కలిసి కాకాని పూజిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన ఆమెకు స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు బైక్ ర్యాలీ నిర్వహించి స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలోని మహిళలు ఆత్మీయంగా సన్మానించారు. గ్రామస్తులను సంతకాలు సేకరించిన అనంతరం పూజిత మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ అల్లంపాటి గోపాల్, తిక్కవరపు నాగార్జునరెడ్డి, దువ్వూరు హరికృష్ణ, అల్లంపాటి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
గ్రామానికి వచ్చాను, సొంత ఊరికి వచ్చినట్టు ఎప్పుడు వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఈరోజు తాళ్ళపూడికి వచ్చి ఒక్కరికి చేతులు జోడించి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంత కష్టకాలంలో ఉన్నా మా వెన్నంటే ఉన్నటువంటి వాళ్ళని మేము మర్చిపోలేము. ఆ రకంగా మాకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఈరోజు నాన్న వస్తే నాన్న, నేను వస్తే నేను, అందరూ సొంత వాళ్ళు అని అనుకొని మమ్మల్ని స్వాగతిస్తున్నారు. మాకు కూడా ఆ బాధ్యత అనేది ఉంది. అందుకే ఈరోజు ప్రభుత్వం చేసేటువంటి ఈ మోసం మీకు వివరించి, మీకు జరిగే నష్టం మీకు తెలియపరిచి, ఈ నష్టాన్ని, మోసాన్ని ఆపాలనే ప్రయత్నంగానే ఈ కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. మొట్టమొదటిగా ప్రభుత్వ కాలేజీల గురించి మాట్లాడుకుంటే జగనన్న తెచ్చినటువంటి కాలేజీలు, ఆయన ఏదో పేరు కోసము 10 మంది దగ్గర చెప్పుకోవడానికో తెచ్చిన కాలేజీలు కాదు. 17 మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, దానికి అనుసంధానంగా మళ్ళీ హాస్పిటల్ కూడా కట్టాలి అనేటువంటి ఆలోచనతో, సంకల్పంతో తెచ్చినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 17 ఉంటే వాటిల్లో ఆల్రెడీ పూర్తయిపోయిన వదిలేసి మిగిలినవన్నీ ప్రైవేట్ చేయాలన్న ఆలోచనతో ఉందండి ప్రభుత్వం. దాన్ని ఆపడానికి మనకి కోటి సంతకాల సేకరణ అనేది పెట్టాం. ఇది ఒక పార్టీకి సంబంధించో జగనన్నకో కాదు, భావి తరాలు బాగుండాలి అని చెప్పి కోరుకొని మీరందరూ ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. భావి తరాలు గొప్పగా బతకాలనుకొని ఈ సంకల్పానికి తోడుగా నిలిచే ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వాన్ని చూస్తే, జగనన్న ప్రభుత్వాన్ని చూస్తే, ఈరోజు అసలు ప్రభుత్వాన్ని చూస్తే నవ్వాలి ఏడవాలి అర్థం కావట్లేదు. ఇచ్చినటువంటి హామీలు పూర్తి చేయలేదు, ఎలక్షన్ల ముందు మోసం చేశారని అర్థమైపోతుంది, మభ్యపెట్టారని అర్థమైపోతుంది, జగనన్న చేసిన పనులు కూడా చెయ్యలేదు అనేటువంటి ఆలోచనలోకి మనల్ని తెచ్చి మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెక్కి, సరే మంచి మీరు చేయలేదు, చెప్పిన మాట తప్పారు, సంక్షేమ పథకాలు రావట్లేదు, ఎటు చూసినా కానీ ఇబ్బందులు ఉన్నాయి, సరే ఇవన్నీ పక్కన పెడితే జరుగుతున్నటువంటి మంచి ఆపేస్తున్నారు. ఈరోజు ఆరోగ్యశ్రీ చూస్తే దాదాపు ఆగిపోయే పరిస్థితి, ఫండ్స్ రిలీజ్ కావట్లేదు కాబట్టి. మెడికల్ కాలేజీలు చూస్తే ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ ఆస్తి ఏంటి? మీరందరూ పన్నులు కట్టి, మీరు కష్టపడి సంపాదించి కొనుక్కునే ప్రతి వస్తువుల్లో పన్ను కట్టి ప్రభుత్వానికి డబ్బు చేరిస్తే ప్రజల సొత్తు ఈరోజు పావలాకి అర్ధనాకి అమ్మేయడానికి సిద్ధపడుతుంది ప్రభుత్వం. మేము ఉండంగా అది వీలే కాని విషయం. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ గట్టిగా నిల్చొని ఈ ప్రజల సొత్తు అమ్మకానికి జరగకుండా ఆపాలనేటువంటి ప్రయత్నం, భావి తరాలు బాగుండాలి, ప్రతి ఒక్కరికి విద్య వైద్యం రెండూ కూడా మనకి అందకుండా వెళ్ళిపోకూడదు, ప్రతి ఒక్కరికి చేతికి అందాలనేటువంటి ఈ ప్రయత్నము, దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.